హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు రథ సప్తమి పూజ ఎవరైనా సింపుల్గా చేసుకునే విధానంగా చూపించాను. రథ సప్తమి పూజ ఎప్పుడైనా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ పూజలోని స్నానం, దానం అనేవి చాలా ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళని తీసుకొని మన శిరస్సు పైన పెట్టుకొని స్నానం చేస్తే ఏడు రకాల దోష నివారణలు జరుగుతాయని మనకైతే చెప్తున్నారన్నమాట పెద్దలు. ఏడు రకాల పాపాలు అనేవి పోతాయి అని చెప్పని. తర్వాత పూజ విషయానికి వస్తే మనం పూజ చేసుకోవడానికి ఉదయాన్నే ఈ విధంగా ఇంటి ముందు ముగ్గులు అనేవి అలంకరించుకుంటాం కదా, ఈరోజు రథం అనేది వేసుకుంటారు. నేను ఆ తర్వాత గుడికి అయితే వెళ్ళానండి, సూర్యభగవానుడి టెంపుల్కి వెళ్ళాను. ఎందుకంటే ఎనిమిది గంటల తర్వాత పూజ చేయమన్నారని చెప్పని మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మేము టెంపుల్కి వెళ్ళే సమయానికి వచ్చేసి అక్కడ స్వామివారిని ఇలాగా ఏడు గుర్రాల వాహనంలో అయితే స్వామివారిని ఊరేగిస్తున్నారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే సూర్యభగవానుడి గుడి ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి విజయవాడ దగ్గర పెనుగొండ దగ్గర అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్కి మేము వచ్చేటప్పటికి ఈ విధంగా జరగటం, స్వామివారి రథం కింద నుంచి భక్తులను పంపిస్తున్నారు. మేము కూడా వెళ్ళాము, మాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నిజంగా అదృష్టంగా అయితే భావిస్తున్నాం అనమాట. ఎందుకంటే స్వామివారి పల్లకి రావటం, వెళ్ళడం, అభిషేకం జరగటం ఇవన్నీ జరిగినాయి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేడ పైన మాకు ప్లేస్ ఉంది, అక్కడ చేసుకుంటున్నాం అనమాట. మీకు ఇలాంటి అవైలబుల్ లేకపోతే స్టవ్లో స్టవ్ మీద అయినా కూడా చేసుకోవచ్చు, ఇంట్లో గ్యాస్ స్టవ్ మీద అయినా. ఈ విధంగా నేను నాపరాయి పెట్టుకొని పసుపు, కుంకుమ, బియ్యపిండి ముగ్గులు అవన్నీ వేసుకున్నాను. కానీ మట్టి పోసి దానిపైన పిడకలను అయితే పెట్టుకోండి, లేదంటే చిన్న పుల్లల పొయ్యిలాగా ఏర్పాటు చేసుకోండి. నేను ఇక్కడ అచ్చంగా ఆవు పిడకలతోనే చేయాలని ఈ విధంగా చేశాను అనమాట. ఇక్కడ ఆవు పిడకలు అనేవి మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి మీరు ఆవు పాలు, ఆవు పాలు నీళ్ళు కలపని ఆవు పాలు తీసుకొని ఒక ఇత్తడి గిన్నె పెట్టి అందులో పోసుకోవాలి. తర్వాత బియ్యము, బియ్యాన్ని కడగకూడదండి. ఒకవేళ కడగకుండా వేయడం ఇష్టం లేకపోతే నెయ్యి రాసుకోవాలి. లేదు కడగాల్సిందే అంటే కడిగిన తర్వాత ఎండబెట్టి పొడి బియ్యం అయితే మూడు సార్లు వేయాలి. మూడు గుప్పిళ్ళు తీసుకొని ఇంట్లో ఇంటిల్లి పాది మూడు మూడు సార్లు కొంచెం కొంచెంగా అయినా వేయచ్చు. పాలు పొంగుతూ ఉంటాయి కదండి, అప్పుడు వేయండి. పాలు పొంగి మరీ కింద కారిపోయేలాగా చేస్తే మనకి స్టవ్ అనేది కొండెక్కిపోతుంది కాబట్టి కొంచెం వస్తున్నప్పుడే చూపించుకొని వేయండి. మనకి పిడకల మీద వండటం అనేది చాలా కష్టం అన్నమాట. ఎక్కువ పిడకలు ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఆన్లైన్లో పెట్టుకునే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా చేసుకోండి. లేదా ఇంట్లో స్టవ్ దగ్గరైనా పిడకల్ని కొంచెం పెట్టేసి స్టవ్ మీద చేసుకోవచ్చు. ధూపం అనేది చూపించుకున్నా కూడా మంచిదే. ఈ విధంగా ఇందులో వచ్చేసి ఇంకా గరిటె పెట్టకూడదు. అలానే జీడిపప్పులు, కిస్మిస్లు, యాలక్కాయలు ఏమీ వేయకూడదు. బెల్లం వేసి కొంచెం నెయ్యి వేయాలి. పా ఆవు పాలు, బెల్లం, బియ్యము, కొంచెం నెయ్యి, అంతే. ఈ ప్రసాదం అయితే చాలా రుచికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఎండలో ఉండటం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఈ వేడి వేడి ప్రసాదాన్ని ఏడు చిక్కుడాకులు తీసుకొని వాటిపైన అయితే వడ్డించి ఒక పక్కన పెట్టుకోండి. నేను ఈ ప్రసాదం అయిపోయి కిందకి వెళ్ళేటప్పటికి నాకు ఎండ అనేది వచ్చేసింది అనమాట ఇంటి గుమ్మం ముందుకి. ఈ విధంగా అయితే స్వామివారికి అర్కపత్రాలు చాలా ఇష్టం కదండి. ఈ అర్కపత్రాలను పెట్టి స్వామివారి ప్రతిమ ఉంటే అది పెట్టుకున్నాను. తర్వాత జిల్లేడు ఆకుల పైన ఇలాగా ఈ ఏడు చిక్కుడు ఆకులు ఉన్నాయి కదా ప్రసాదము, అది పెట్టేసుకున్నాను. తర్వాత దీపారాధన చేసుకున్నాను. స్వామివారికి రథం కూడా చిక్కుడుకాయల రథం, చిన్న చిక్కుడుకాయలు అండి, అందుకనే మా రథం కనపడట్లేదు. ఆ చిన్న చిక్కుడుకాయల రథంలోనే ఒక నాణ్యాన్ని పెట్టి దానికి పసుపు కుంకుమలు అద్ది స్వామివారి ప్రతిరూపంగా భావించి నేను పూజ అయితే చేసుకున్నాను. మీ దగ్గర ప్రతిమ ఉంటే పెట్టండి, లేదంటే తమలపాకు పైన అయినా సరే గంధం కానీ కుంకుమతో కానీ స్వామివారి ప్రతిబింబంగా చేసి స్వామివారిని పూజించుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యక్ష దైవంగా సూర్యభగవాన్ని పూజించుకుంటాం మనం. ఈ రథసప్తమి రోజు గొడుగు కానీ చెప్పులు కానీ ఎవరికైనా దానం అనేది ఇస్తే మనకి ఏడేడు జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి అని మన పెద్దలు అయితే చెప్తున్నారు. ఈ విధంగా అయితే నేను వీడియో చాలా సింపుల్గా చేశానండి. ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, పుష్పం, ఇవి గంధం, బొట్టు, ఇవి తప్ప నేను ఇంకా ఎక్కువ ఏమీ చేయలేదు ఇక్కడ. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.